ఒక షో చూసి వదిలేశారా, చోద్యం చూసి వదిలేశారు అనుకోవాలి.
ఎవరు అడిగారు ఆయన్ని చూడమని?
అంటే ఆయన లీడ్ తీసుకోవచ్చు కదా. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఇలాంటి ఇష్యూస్ వస్తే ఆయన లీడ్ తీసుకుని వచ్చి jagan గారితో కూర్చొని మాట్లాడలేదా అప్పుడు అందరినీ తీసుకొచ్చి?
ఎందుకు తీసుకుంటారు? అప్పుడు కూడా jagan పిలిస్తేనే వచ్చాడు ఆయన.
అవునా?
jagan దగ్గరికి ఆయన రాల. ముందు jagan దగ్గరికి భోజనానికి పిలిచినప్పుడు వచ్చారు, అదొకటి.
ఉమ్, ఉమ్,
తర్వాత jagan పిలిస్తేనే వచ్చారు కమిటీ నాయకత్వం వహించమని చెప్పేసి. సినిమా టికెట్లకు సంబంధించి వివాదం వచ్చినప్పుడు చిరంజీవి గారి ఆధ్వర్యంలో వస్తే నేను చూస్తానన్నాడు, వచ్చారు.
ఓకే. ఆ, అవును. ఉమ్,
రేవంత్ ఇప్పుడు అట్ట అనలే, రేవంత్ ఇప్పుడు అంటే చూస్తారేమో ఆయన.
అదే అదే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు వీళ్ళందరూ ఏంటంటే ఎవరి కాళ్ళు నేను చిరంజీవి కంటే గొప్పవాళ్ళం అనే ఫీలింగ్లో ఉన్నారు. ఇవాళ దిల్ రాజుని కాదని చిరంజీవిని ముందు పెడుతున్నారా?
ఉమ్, అవును.
ఇవాళ దిల్ రాజుని ముందు పెట్టారు, పక్కన దిల్ రాజునే కూర్చోబెట్టుకున్నారట.
అదే కదా. అవును అవును. అదే అదే. అవును అవును.
ఇప్పుడు రకంగా చెప్పాలంటే సినిమా ఇండస్ట్రీ మళ్ళీ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళింది, దిల్ రాజు చేతుల్లోకి, మళ్ళీ ఈ నలుగురు చేతుల్లోకి వెళ్ళింది.
ఆహా! ఓకే.
వాళ్ళేమి చిరంజీవికి పెద్దరికం ఇచ్చే ఉద్దేశంతో ఉండరు.
ఉమ్,
ఈయన కూడా ఒకటి లెక్క చూసుకుంటాడు, కులపరంగా చూస్తే దిల్ రాజు ఉపయోగం, అటు చిరంజీవి వలన ఓట్లు ఏమన్నా అక్కడ వస్తాయా?
అదే. అంతే. అవును. అవును. అదే కదా.
ప్రజారాజ్యం కూడా అప్పుడు రెండు సీట్లే కదా వచ్చినటువంటిది. కాబట్టి ఆ రూట్లో ఇక్కడ రాజకీయం కూడా చూసుకుంటారు కదా ప్రతి దాంట్లో కూడా.
అదే అదే. అవును. అదే కదా.
చిరంజీవి ఇక్కడ ఇక్కడ చిరంజీవిని ఆంధ్రాలో ఎందుకు ఎంకరేజ్ చేశాడంటే కాపులు ఓట్ల ఉద్దేశంతో ఎంకరేజ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి.
రైట్.
ఆయన అదే ఎలక్షన్లో కొట్టేశారుగా అందరూ కలిసి దెబ్బ, అదే మెగా ఫ్యాన్సీ దెబ్బ కొట్టలేదా?
అవును. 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 అదే కదా.
కాబట్టి అట్లాంటిది తెచ్చి నెత్తిన పెట్టుకునే ఉద్దేశం ఉండకపోవచ్చు రేవంత్కి.
అదే కదా. అవును. అవును. రైట్. చూద్దాం మొత్తానికి.